Hi guys, welcome to our channel J P K Moto VLOGS. ఇప్పుడు ప్రజెంట్ మనం ఎక్కడ ఉన్నామంటే మంప అనే గ్రామంలో ఉన్నాం. నా బ్యాక్ సైడ్ చూస్తేనే అర్థమైపోతుంది మనం ఎందుకైతే వీడియో చేయడానికి అయితే వచ్చామని. శ్రీ అల్లూరి సీతారామరాజు మెమోరియల్ పార్క్ మంపాయి. ఇది వచ్చేసి ప్రజెంట్ అయితే కొయ్యూరు మండలం, అలాగే అల్లూరి సీతారామరాజు డిస్టిక్లో అయితే ఉంది. ఇక్కడికి మనం రాగల కారణం మూడే మూడు విషయాలు అయితే, ఆ మూడు విషయాల గురించి మనం వీడియోలో డిస్కస్ చేసుకోవచ్చు. ప్రజెంట్ ఎవరైనా మన కొత్తగా మన ఛానల్ విజిట్ చేసి ఉంటే తప్పకుండా ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్ కూడా తప్పకుండా షేర్ చేయండి. అలాగే వీడియోస్ మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్కడ చూసారు అల్లూరి సీతారామరాజు పెద్ద విగ్రహం అయితే పెట్టారు. ఒకప్పుడైతే ఈ పార్కు చాలా అంటే చాలా చండాలంగా ఉండేది, నిజం చెప్తున్నాను నేనైతే. ఇప్పుడైతే చాలా బాగుంది, ఇంకా డెవలప్ చేస్తున్నారు. ఇప్పుడు మనం ప్రజెంట్ వచ్చేసి అల్లూరి సీతారామరాజు గురించి వీడియో ఎందుకు చేస్తున్నామంటే ప్రతి సినిమాలో చూపించారు అల్లూరి సీతారామరాజు గారి గురించి, బట్ ఈ మూడు విషయాల గురించి అయితే చెప్పలేదు. ఆ విషయాలు మీకు తెలియాలని నేనైతే ఈ వీడియో అయితే చేస్తున్నాను. మా ఏరియా సైడ్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరికైతే విషయాలు అయితే తెలుసు. అవి ఏంటంటారా, దాని గురించి అయితే ప్రత్యేకించి నేనైతే చెప్తా. ఇప్పుడైతే పార్క్ అయితే మీరు ఒక రౌండ్ అయితే వేసండి. నిజం చెప్తున్నాను, ఒకప్పుడు అయితే చాలా చండాలంగా ఉండింది. నేను ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత వచ్చిన తర్వాత ఇప్పుడు చూస్తుంటే ఇదేంటి ఇలా ఉంది అనుకుని ఆశ్చర్యపడ్డాను. ఎందుకంటే అప్పటి నుంచి ఎంత చండాలంగా ఉండేదో ఇప్పుడు అంత డెవలప్ చేశారు. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి చాలా సినిమాల్లో మీరు చూసే ఉంటారు, అల్లూరి సీతారామరాజు గురించి తెలుసుకొని ఉంటారు. కానీ మీకు తెలియని విషయాలు మూడే మూడు ఉన్నాయి. అల్లూరి సీతారామరాజు గారిని ఏ ప్లేస్లో పట్టుకున్నారు, అల్లూరి సీతారామరాజుని ఏ ఏరియాలో చెట్టు కట్టి కాల్చి చంపారు, అలాగే అల్లూరి సీతారామరాజుని ఏ ఏరియాలో అయితే సమాధి చేశారో ఆ మూడు ఊళ్ళ గురించి అయితే ఇప్పుడు మీకు చెప్పబోతున్నా. అవి వచ్చేసి అయితే ప్రజెంట్ వచ్చేసి మనం అయితే అల్లూరి సీతారామరాజుని ఏ ఏరియాలో అయితే పట్టుకున్నారో ఆ ప్రాంతంలో అయితే మనం ఉన్నాము. ఇప్పుడు ప్లేస్కి వచ్చేసి మనం వెళ్తున్నాం. ప్రజెంట్ మనం వచ్చేసి ఆ ప్లేస్లో అయితే ఉన్నాం. ఈ కొలంలోనే అయితే మన అల్లూరి సీతారామరాజు గారిని అయితే పట్టుకున్నారు. బ్రిటిష్ వాళ్ళకి అల్లూరి సీతారామరాజు ఇక్కడ స్నానం చేయడానికి వస్తున్నారనే సమాచారాన్ని తన మిత్రదోహి అంటే తన మిత్రుల ద్వారా తెలుసుకొని ఇక్కడికి వచ్చి మేజర్ గుడాల్ అనే వ్యక్తి కాపుగాసి అల్లూరి సీతారామరాజుని అయితే పట్టుకున్నారు. ఇప్పుడైతే ఈ ప్లేస్ అయితే ఇలా ఉంది, ఎందుకంటే పార్కును మొత్తం డెవలప్ చేస్తున్నారు కాబట్టి. ఒకప్పుడు అయితే ఇదైతే కాలువ. ఈ చుట్టుపక్కల ప్రాంతాలు చూస్తే మీకు అర్థమైపోతుంది, ఇదంతా ఒక కొండ. ఊరైతే ఇంకా కొంచెం ఎదురుకుంది. మీరు చెప్తున్నాను యాక్చువల్గా అయితే ఈ ప్లేస్ అయితే ముందైతే నిజంగా ఇప్పుడు అయితే వర్క్ అయితే జరుగుతుంది, కొంచెం బాగుంది. ముందైతే అసలు గుళ్ళు పేడలు చెత్త చెదరం అయితే ఉండేది. ఇప్పుడు ప్రత్యేకించి అల్లూరి సీతారామరాజు ఎప్పుడు జన్మించారో అదైతే ఇక్కడైతే డీటెయిల్స్ అయితే రాసి ఉన్నాయి. జూలై నాలుగు పంతొమ్మిది వందల తొంభై ఏడు విశాఖ జిల్లా గ్రామంలో పద్మనాభ పద్మనాభ మండలం పండంగానే గ్రామంలో. తల్లిదండ్రులు ఏంటంటే తండ్రి పేరు వచ్చేసి అల్లూరి వెంకటరామరాజు, తల్లి పేరు వచ్చేసి సూర్యరమణమ్మ. తండ్రి గారేమో అల్లూరి సీతారామరాజు గారు తండ్రి గారు రాజమండ్రిలో ఫోటో స్టూడియో నిర్వహించేవాళ్ళు. అలాగే అతను జర్నలిస్ట్గా కూడా పనిచేసేవాళ్ళట అల్లూరి సీతారామరాజు గారు తండ్రి గారు. ఇప్పుడు వచ్చేసి అల్లూరి సీతారామరాజు గారిని ఏ ప్లేస్లో ఏ చెట్టుకు కట్టి కాల్చి చంపారో ఆ ప్రాంతంలో అయితే ఇప్పుడు మనం ఆ ప్రదేశంలో అయితే ఉన్నాం. ఇక్కడ వచ్చేసి స్టార్టింగ్లో అయితే నాలుగు విగ్రహాలు ఉన్నాయి. ఒకటి వచ్చేసి అల్లూరి సీతారామరాజు గారిది, రెండోది వచ్చేసి గాం మల్లన్న దొర, మూడోది వచ్చేసి గాం గంటన్న గంటం దొర, నాలుగోది వచ్చేసి బోనంగి పన్ను పటేల్. ఈ నలుగురు కలిసి అల్లు ఈ ముగ్గురు కలిసి అల్లూరి సీతారామరాజు గారితోటి విప్లవం కోసం పోరాడిన వాళ్ళు ఈ నలుగురు. ఇప్పుడు వచ్చేసి మనం అయితే అల్లూరి సీతారామరాజు గారిని ఏ చెట్టు కట్టి కాల్చి చంపారో ఆ చెట్టు, అంటే ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఆ చెట్టు అయితే లేదు. బిఫోర్ అంటే ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అయితే చిన్న మొద్దులో అయితే ఉండేది. కానీ ఇప్పుడు ఉందో లేదో నాకైతే సరిగా అయితే తెలియదు. బట్ మీ గురించి అయితే నేను ఆ ప్లేస్ని అయితే చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి ఆ ప్లేస్కి అయితే వెళ్తున్నా. అక్కడ కొంచెం దిబ్బలు కనిపిస్తుంది చూసారా, ఆ ప్లేస్లో అయితే ఉండేది చిన్న ఎంతో కొంత రూపాయలకు. ఇప్పుడైతే ఆ ప్లేస్ అయితే లేదు, సరిగా అయితే లేదు. ఎప్పుడంటే ఇక్కడికి అల్లూరి సీతారామరాజుని పట్టుకొని అక్కడ పట్టుకొని ఏదైతే మంపైతే గ్రామం ఉందో అక్కడ పట్టుకొని ఇక్కడికి తీసుకొచ్చి, చింత చెట్టు ఉండేది ఒకప్పుడైతే ఇక్కడ, ఆ చింత చెట్టు కట్టి కాలి చంపారనమాట. ఎప్పుడంటే మే ఏడు పంతొమ్మిది వందల ఇరవై నాలుగు ఇరవై నాలుగు అల్లూరి సీతారామరాజు జిల్లా, అంటే అప్పుడు వచ్చేసి విశాఖ జిల్లా కొయ్యూరు మండలం రాజేంద్రపాలెం అనే గ్రామంలో మేజర్ గుడల్ ఓ చెట్టుకు కట్టి తుపాకీతో కాల్చి చంపారు. అదేంటంటే చింత చెట్టు ఉండేది ఒకప్పుడు అయితే, ఇప్పుడైతే అది లేదు. కొంచెం ఏం లేదు, ఇలాంటి ప్లేసులు ఉన్నప్పుడు ఆయన కొంచెం డెవలప్ చేస్తే బాగుండేది. ఒకప్పుడు అయితే ఇంతకన్నా దరిద్రంగా ఉండేది. చూస్తున్నారు కదా మీరు ఈ ప్లేసెస్ అంత దరిద్రం, ఎటు చూసిన చెత్త చెదరాలు. ఇక్కడైతే ఏకంగా అయితే ఇంకో కొంచెం ముందుకు చూపిస్తాను మీకైతే. గొల్లు మేకలను అయితే ఈ లోన అంత ప్రహరీ గోడ ఉన్నా సరే గొల్లు మేకలను అయితే కట్టి ఉంచుతున్నారు. ఇలాంటి ప్లేసుల్ని మనం ఎవరికైనా విజిట్ చేయడానికి మనం ఒక మెమొరబుల్గా ఉంచాలి, కానీ ఇంత దరిద్రంగా ఉంచుతున్నారు. ఇంక మరి నాకు ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. ఎనివే ఇప్పుడైతే అల్లూరి సీతారామరాజు గారిని ఎక్కడైతే సమాధి చేశారో ఆ ప్లేస్ని కూడా నేను చూపిస్తాను. ఇప్పుడు మనం వచ్చేసి కృష్ణదేవిపేట, అంటే ఒకప్పుడైతే కృష్ణదేవిపేట అని పిలిచేవాళ్ళు, ఇప్పుడైతే కేడిపేట అంటారు. ఇక్కడికి వచ్చేసిన తర్వాత నా బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, అయ్యే అల్లూరి సీతారామరాజు గారిని అయితే ఇక్కడైతే సమాధి చేశారు. అయ్యే అక్కడైతే ఆ ప్లేస్ అయితే మీకు చూపిస్తా. అక్కడ అల్లూరి సీతారామరాజుని పట్టుకొని రాజేంద్రపాలెంలో కాల్చి అక్కడి నుంచి శవాన్ని అయితే ఊరేగించుకుంటా ఈ ఏరియాలన్నీ తిప్పుకుంటూ వచ్చి ఇక్కడైతే సమాధి చేశారు. ఇప్పుడు వెళ్ళి ఆ ప్లేస్ని అయితే ఒకసారి మీకు కూడా చూపించేస్తా. మీరు వీడియోని అయితే పూర్తి వరకు చూసుంటారని అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ కూడా విషయాలు తెలిసేలా షేర్ చేయండి. ఒకవేళ నేను చెప్పింది నచ్చకపోతే కింద అయితే కామెంట్ చేయండి. అలాగే ఎప్పుడైనా మీరు రావాలనుకుంటే ఇది వచ్చి విజిట్ చేసి వెళ్ళండి మీరు. ఇప్పుడైతే ఆ ప్లేస్కి వెళ్ళి మనమైతే చూసేద్దాం. ఇది వచ్చేసి అల్లూరి సీతారామరాజు గారి సమాధి అండి. అక్కడి నుంచి తీసుకొచ్చి ఊరేగించి ఏరియా అంతా ఊరేగించి ఇక్కడికి వచ్చి సమాధి అయితే చేశారు. అతని డీటెయిల్స్ అయితే నేనైతే జూమ్ చేస్తున్నా. నేను చెప్పే డీటెయిల్స్ ఇక్కడ డీటెయిల్స్ చాలా డిఫరెంట్ ఉంటుంది, మీరే చూసుకుని కావాలంటే. ఇదైతే గామ్ దొరగారిది. ఇలా ముని మనవాళ్ళు అయితే ఇప్పటివరకు ఇప్పటి వరకు బతుకుండారండి. రీసెంట్గానే అంటే ఈ వీడియో చేయాలంటే ఒక వన్ వీక్ ముందే అతను చనిపోయారండి.
మొత్తానికి అయితే అల్లూరి సీతారామరాజు గురించి మీ అందరికీ తెలియాలనుకున్నాను. అదైతే నేను ఈ వీడియోలో అయితే చూపించేశాను. ఎనివే వీడియో నచ్చినట్టయితే లైక్ చేసాను, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా ఈ వీడియో షేర్ చేసి లైక్తో కామెంట్స్ తోటి గుర్తుపడేయండి. Okay, bye.